ఏం చెప్పాలి ఒక వ్యక్తి గురించి? ఆ వ్యక్తిని కొందరు దేవుడంటారు, కొందరు సూపర్ మ్యాన్ అంటారు, ఇంకొందరు ఇంకేదో పేరుతో పిలుస్తారు. అలా పిలవాలంటే ఆ వ్యక్తిలో ఏదో ప్రత్యేకత ఉండాలి. మిగతా వారిలో కనిపించని కసి, ఉప్పెన లాంటి స్వభావం, తుఫానులా విరుచుకుపడటం, సునామీలా తుడిచిపెట్టేసే తెగింపు, ఇలాంటి దూకుడు స్వభావం ఓ వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి ఒక మానవాతీతుడని చెప్పాల్సిందే. ప్రపంచవ్యాప్తంగా క్రీడాభిమానులను కట్టిపడేసే సమ్మోహన శక్తి. ఆయన కేవలం ఒక బ్రాండ్ కాదు, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, నేనున్నాననే భరోసా. సంఘర్షణలో నేనున్నానంటాడు, సమస్యలో నేనున్నానంటాడు, కష్టం వచ్చినప్పుడు నేనున్నానంటాడు, విజయంలోనూ నేనున్నానంటాడు. అవును, ఎందెందు వెతికినా ఆ రూపమే కనిపిస్తోంది. ఆయన ప్రస్థానం గురించి చెప్పాలంటే విరాట పర్వమంత ట్విస్ట్లతో నిండి ఉంటుంది. డబ్బులు ఊరికే రావని ఓ పెద్దాయన చేసే సౌండు మన చెవుల్లో నేటికి మార్మోగుతూనే ఉంది. నిజమే, విజయం కూడా ఊరికే రాదు. గెలుపులో ఉన్న మైకం చాలా చాలా ప్రమాదకరం. ఓటమి నేర్పే పాఠాలు గెలుపు ముందు చాలా చాలా చిన్నవని చెప్పాలి. ఓ వ్యక్తిని వీళ్ళు వాళ్ళు అని కాకుండా ప్రపంచం మొత్తం కీర్తిస్తుంటే దాన్నేమనాలి, ఆయన్నేమనాలి? You are right. ఆ వ్యక్తిని విరాట్ కోహ్లీ అని గుండెలు బద్దలయ్యేలా ప్రపంచం మొత్తానికి వినిపించేలా చెప్పొచ్చు. సక్సెస్ వచ్చినప్పుడు నీరాజనాలు పలికారు, వైఫల్యంలో తప్పుకో అంటూ రంకెలు వేశారు. కానీ ఓ వ్యక్తి వాటికి తన బ్యాట్తోనే సమాధానం చెప్పాడు.
There's nothing left to fear,
Number 50 arrives for Virat Kohli.
'cause nothing's gonna stop us.
ఇప్పుడు మీరు చూస్తోంది ఇండియా కాదు, ఢిల్లీ అసలే కాదు, తెలంగాణ, ఆంధ్ర అంతకన్నా కాదు. ఇది పాకిస్తాన్, అటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు బంగ్లాదేశ్. అవును, మీరు చూస్తోంది పాకిస్తాన్ గడ్డ. ఇక్కడ మీరు చూస్తోంది ఆఫ్ఘన్ నేల. అటువైపు మీరు చూస్తోంది బంగ్లాదేశ్ భూభాగం. అటు చూసినా ఇటు చూసినా మీకు ఒకటే కనిపిస్తోంది, వినిపిస్తోంది. ఇక్కడ వీరందరూ ఏం మాట్లాడుతున్నారో వింటే ఆశ్చర్యం కలుగుతోంది, ఆనందం కలుగుతోంది, రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సంభ్రమాశ్చర్యానికి గురవుతారు. అవును, వీరందరి నోటి నుంచి ఒకటే మాట, అది విరాట్, విరాట్, విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ. జాతి ఏదైనా, దేశం ఏదైనా వారందరూ విరాట్ కోహ్లీకి జై కొడుతున్నారు. వారికి మతం లేదు, ప్రాంతం లేదు, కేవలం అభిమానం మాత్రమే ఉంది. క్రికెట్ అంటే వారికి వల్లమాలిన అభిమానం. క్రికెట్ తప్ప వారికి వేరే లోకం తెలియదు. లేదు, వారు క్రికెట్ తింటారు, క్రికెట్ శ్వాసిస్తారు, వారికి క్రికెటే జీవితం. క్రికెట్ అంటే వారికి అంతటి మక్కువ. వాస్తవానికి వారి జీవితాలు కూడా పెద్ద గొప్పగా ఏమీ ఉండవు, అంతంత మాత్రమే. కానీ ఆసియా ఖండంలో క్రికెట్ పిచ్చి ఎలా ఉంటుందో చెప్పడానికి వీరందరూ ఉదాహరణలు, నిదర్శనాలు. ఉపఖండంలో క్రికెట్ జనజీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది.
క్రికెట్లో మా దేశం గెలవాలి, మా వాళ్ళు అలా, మా వాళ్ళు ఇలా అంటూ జనం బతికేశారు. దాయాది దేశాల్లో కోట్లాది మందికి క్రికెట్ ఒక ఆట విడుపు. ఇంట్లో జరిగే శుభకార్యం కంటే ఇంకా ఇంకా ఎక్కువ క్రికెట్. క్రికెట్ అంటే చచ్చిపోయేంత పిచ్చి, క్రికెట్ లేకపోతే చచ్చిపోవాలన్నంత ఇది. తిండి లేకపోయినా ఉంటారు కానీ క్రికెట్ లేకుంటే వారు ఉండరు. ఇది ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, చివరకు నేపాల్లోనూ ఇలాంటి సిచ్యువేషన్ మనకు దర్శనమిస్తుంది. క్రికెట్ ప్రేమికులంతా ఇప్పుడు విరాట్ కోహ్లీ అంటే పడిచస్తున్నారు. ఆ బ్రాండ్ పేరు వింటే ఇటీవల రిలీజ్ అయిన పుష్ప 2కు ప్రపంచం ఎలా ఫిదా అయిందో అంతకు మించి అంటున్నారు. క్రికెట్ స్టార్లు ఎందరినో చూసినా మన జనాలు కోహ్లీ మాత్రం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటున్నారు.
Century, century, Virat Kohli की सेंचुरी।
కొన్నిసార్లు కొందరు విఫలమవుతుంటారు, కానీ కొందరు ఎప్పుడూ విజేతలుగా నిలుస్తుంటారు. గెలుపోటములు దైవాధీనాలని కొందరు మాత్రమే సరిపెట్టుకుని తమ పని తాము చేసుకుంటూ పోతుంటారు. వారినే కర్మయోధులంటాం. అలాంటి వారిలో విరాట్ కోహ్లీ ఒకరు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసం జనం ఎంతగా పడి చచ్చిపోతారంటే ఆశ్చర్యపోతాం. టీవీల ముందు కోట్లాది మంది ప్రజలు చూసే ఆట కంపెనీలకు కాసుల గలగలలు మోగిస్తాయి. ఒక్క మ్యాచ్ చాలు ఏడాది పాటు ఆయా సంస్థలు నిలబడటానికి ఆక్సిజన్ అందిస్తాయి. వేల కోట్ల రూపాయలు స్పాన్సర్ల రూపంలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అందిస్తోందంటే అతిశయోక్తి కాదు. క్రికెట్ కోసం జనం అంతలా మైమర్చిపోతారు. క్రికెట్ అంటే ప్రాణం లేచొస్తుంది. ఇక ఇండియన్లకు ఇండియా గెలవాలని, పాకిస్తానీలకు పాకిస్తాన్ గెలవాలని, ఆఫ్ఘన్లకు ఆఫ్ఘనిస్తాన్ గెలవాలని, బంగ్లాదేశీలకు బంగ్లా గెలవాలని 100కు 200% అనిపిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో ఏ దేశాభిమాని ఆ దేశం గెలవాలి అనుకున్నప్పటికీ ఆయా దేశాల్లో ఉన్న సగటు క్రికెట్ అభిమాని మాత్రం విరాట్ కోహ్లీ గెలవాలని మాత్రం ఖచ్చితంగా కోరుకుంటున్నాడని తాజాగా అర్థమైంది. ఆ గెలుపులో తను ఉండాలనుకున్నాడని రుజువైంది. విరాట్ కోహ్లీ వయస్సు మీద పడుతున్నా, అలసిపోతున్నా ఇంకా ఇంకా క్రికెట్ను అంటిపెట్టుకుని ఉన్నాడని మొన్నటి వరకు నెట్టింట్లో రోత రాతలు, నోటికి అడ్డు అదుపు లేకుండా పేలిన నోళ్లన్నీ ఒక్క మ్యాచ్తో మూగబోయాయి. స్టార్లు చేసే మ్యాజిక్ ఎలా ఉంటుందో కోహ్లీ ఒక్క రాత్రిలో వారందరికీ చుక్కలు చూపించాడు. విమర్శలు ఎంతగా బాధించినా కోట్లాది హృదయాల నుంచి తనకు వస్తున్న మద్దతు క్రికెట్లో ఇంకా ఇంకా విరాటుడిని అద్భుతాలు చేసేలా చేస్తోంది. ఇంతకంటే గొప్ప 50 ఓవర్ల మ్యాచ్ నా జీవితంలో చూడలేదని దిగ్గజ ఆస్ట్రేలియన్ మాజీ captain Ricky Ponting Kohli batting గురించి మాట్లాడటాన్ని ఇంకెలా అర్థం చేసుకోవాలి? క్రికెట్ హిస్టరీలో కోహ్లీని మించిన వారుండరని ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్లు Nasser Hussain, Michael Atherton comment చేశారంటే కామెంట్స్ కూడా ఊరికే రావని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
We're gonna live like
ఇప్పటికే T20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన విరాట్ కోహ్లీ అటు వన్డేల్లోనూ ఇటు టెస్టుల్లోనూ సత్తా చాటుతూనే ఉన్నాడు. గతంలో సచిన్ టెండూల్కర్ రికార్డులు బద్దలు కొట్టేవారు ఇంకెవరున్నారన్న అభిప్రాయం ఉండేది. అంతకుముందు సర్ డొనాల్డ్ బ్రాడ్మన్ క్రికెట్ పితామహుడిగా కీర్తించగా అలాంటి పేరు ప్రఖ్యాతలు సచిన్ టెండూల్కర్కు లభించాయి. కేంద్ర ప్రభుత్వం భారతరత్నతోనూ గౌరవించి గుర్తించింది. అయితే నేటి కాలం క్రికెట్లో విరాట్ కోహ్లీ ముందు మరొకరు ఎవరూ లేరంటే అతిశయోక్తి కాదు. ఇండియా క్రికెట్కు వన్నె తెచ్చిన ఎందరో డైనమైట్లు మన కళ్ల ముందే మెదులుతారు. వరల్డ్ కప్ తెచ్చిన మాజీ కెప్టెన్ కపిల్ దేవ్, ఆ తర్వాత మరో వరల్డ్ కప్ అందించిన ఎంఎస్ ధోని కూడా క్రికెట్ ప్రపంచంలో అత్యంత శక్తిమంతులు. కానీ కోహ్లీ అంతకు మించి. కోహ్లీ తెగింపు గురించి ఎంత చెప్పినా తక్కువే. స్టేడియంలో కోహ్లీ ఉన్నాడంటే అంతే యాక్టివ్గా కనిపిస్తాడు. ప్రతి నిమిషం కోహ్లీ దూకుడు ప్రదర్శిస్తూనే ఉంటాడు. గెలుపోటములు ఎలా ఉన్నా తాను మాత్రం మైదానంలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కలియ తిరుగుతూ టీమ్మేట్స్లో ఉత్సాహం నింపుతూనే ఉంటాడు. అంతేకాదు, టీం సభ్యుల్లో గెలవాలన్న కసిని ప్రతి క్షణం రగిలిస్తూనే ఉంటాడు. అందుకే 10 మంది ఒక రకంగా ఆలోచిస్తే ఒక్క కోహ్లీ 10 మందిలా ఆలోచిస్తాడంటారు. విరాట్ కోహ్లీ 51వ వన్డే సెంచరీ తర్వాత నెట్టింట్లో ఒక వీడియో వైరల్ అయింది. అది ఇస్లామాబాద్ రావల్పిండి మెట్రోపాలిటన్ ఏరియా శివార్లలోని ముర్రీ ప్రాంతానికి చెందింది. అక్కడి క్రికెట్ అభిమానులు కోహ్లీని చూసి ఉత్సాహంగా సంబరాలు జరుపుకోవడం కనిపించింది. సహజంగా ఇండియాపై పాకిస్తాన్ ఓడిపోతే అక్కడి అభిమానులకు దబిడి దిబిడే. కానీ ఈసారి పాకిస్తాన్ ఓడినా ఆ దేశ అభిమానులను ఒక్క అంశం మైండ్ బ్లోయింగ్ అనేలా చేసింది, ఉర్రూతలూగించింది. Indian super star Kohli batting చేసిన తీరు, గ్రౌండ్లో కలియ తిరిగిన తీరు వారిని సమ్మోహనం చేసింది. కోహ్లీ బ్యాటింగ్ తీరును చూశాక మ్యాచ్లో సొంత జట్టు ఓడినా పెద్దగా ఇబ్బంది పడినట్టు కనిపించలేదు. పాకిస్తాన్ క్రికెట్ అభిమానులు గతంలో విరాట్ బ్యాటింగ్ నైపుణ్యాన్ని స్టేడియంలోనే కీర్తించడాన్ని చూశాం. కానీ ఇప్పుడు జరిగింది వండర్. కోహ్లీని అభిమానించడానికి వారికి దేశాభిమానం కూడా అడ్డు రాలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది రొటీన్ కాదు, పూర్తిగా రొటీన్కి భిన్నం, మునిపెన్నడూ చూడని ఘట్టం. ఈ మొత్తం వ్యవహారం రెండు విషయాలను రుజువు చేస్తోంది. పాకిస్తానీ అభిమానులు తమ జట్టు ప్రదర్శనపై ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. సొంత గడ్డపై ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంటే తీవ్రవాదుల నుంచి వస్తున్న హెచ్చరికలు, అలా ఇలా అంటూ వినిపిస్తున్న భారీ డైలాగులు ఆట ముందు చిన్నబోయాయి. తమ జట్టు వాటన్నింటినీ తోసిరాజన్న పర్ఫార్మెన్స్ ఇస్తోందన్న విశ్వాసం వారిలో కనిపించింది. కానీ ఆడిన రెండు మ్యాచ్ల్లో పాకిస్తాన్ ఓడిపోవడంతో సగటు పాక్ క్రికెట్ అభిమాని షాక్కు గురయ్యాడు. తమ దేశంలో ఒక భారత ఆటగాడిని బహిరంగంగా మీడియా ముందు ప్రశంసించరాదన్న ఆలోచనను పక్కకు పెట్టేసి ఔరా కోహ్లీ, వావ్ కోహ్లీ అంటూ నీరాజనాలు పలికారు. మొత్తంగా ఈ వ్యాఖ్యలను మరోలా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కింగ్ కోహ్లీ క్రేజ్కు సరిహద్దులు లేవన్నది సారాంశం అనుకోవాలి. అయితే ఇది సాధారణ సరిహద్దు కాదు. భారత్లో భారత్ పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఓడినా అక్కడి ప్రజలు పెద్దగా పట్టించుకోరు. కానీ క్రికెట్లో ఓడితే అక్కడి అభిమానులు చేసే విధ్వంసాలను గతంలో చూసిన మనకు తాజా ఉదంతం కొత్త అనుభూతిని కలిగించింది. కోహ్లీ బ్యాటింగ్కు అక్కడి క్రికెట్ అభిమానులు చప్పట్లు కొడుతూ కోహ్లీ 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 అంటూ నినాదాలు చేయడం ఆషామాషీ వ్యవహారం ఎంత మాత్రం కాదు. ఇటీవల కాలంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్న కోహ్లీ విషయంలో తాజా మ్యాచ్ ఇన్నింగ్స్ ఒక ఫిట్టింగ్ రికార్డ్ అనుకోవాలి. తాజాగా విరాట్ కోహ్లీ మరో టెండూల్కర్ రికార్డును బద్దలు కొట్టాడు. వేగంగా 14,000 వన్డే పరుగులను అధిగమించేశాడు. పాకిస్తాన్తో సెంచరీ 14,000 పరుగుల మైలురాయిని చేరుకోవడం, వన్డేలో ఇలాంటి మైల్ స్టోన్ రీచ్ కావడం ఇంతకంటే సంబరం వేరేముంటుందని బీసీసీఐ ట్విట్టర్లో చేసిన పోస్ట్ ఔరా కోహ్లీ అనిపించుకునేలా ఉంది. సచిన్ టెండూల్కర్ 452 ఇన్నింగ్స్లో 18,426 పరుగులు చేయగా, శ్రీలంక దిగ్గజం కుమార సంగక్కర 380 ఇన్నింగ్స్లో 14,234 పరుగులు చేసి కోహ్లీ కంటే ముందున్నప్పటికీ కోహ్లీ 14,000 పరుగుల మైలురాయిని 299వ మ్యాచ్లో రీచ్ కావడం నభూతో న భవిష్యత్ అని చెప్పాల్సి ఉంటుంది. 50 ఓవర్ల క్రికెట్లో ఇండియాలో సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీకి ఎవరి పాపులారిటీ వారికి ఉంటుంది. అయితే వీరందరిలో ఎవరికి ఎక్కువ జనాదరణ ఉందన్న దానిపై ఎన్నో అనుమానాలు క్రికెట్ ప్రియుల్లో ఉంటుంది. ఎవరు వరల్డ్ లీడర్ అన్న దానిపై చాలా మందికి అనేక డౌట్లు ఉంటాయి. ఈ ముగ్గురు ఆటగాళ్లు అభిమానుల ఊహల సామ్రాజ్యంలో సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నిజానికి భారత క్రికెట్ ఈరోజు ఇలా భాసిల్లుతోందంటే అందుకు కారణం ఇలాంటి మాస్టర్ బ్లాస్టర్లే కారణం. ఈ ముగ్గురు గురించి కూడా కొన్నిసార్లు మనం ఇంకానా ఇంకానా ఎందుకు రిటైర్మెంట్ ఇస్తే పోలా అనుకుంటూ ఉంటాం. ఆటలో విఫలమవుతున్న ప్రతి క్షణం ఇంకొకరిని జట్టులో తీసుకుంటే సరిపోతుందని అనుకుంటాం. కానీ వారి విశ్వరూప సందర్శన తర్వాత ఒక్కసారిగా అలాంటి వాళ్ల నోళ్లకు ఆటోమేటిక్గా తాళం పడిపోతుంది. ఈ ఆదివారం భారతదేశం పాకిస్తాన్ను పూర్తి స్థాయిలో ఓడించడంతో పాటు Virat Kohli man of the match award అందుకున్నప్పుడు కనిపించిన క్షణాలు మళ్లీ మళ్లీ చూస్తామా అన్న అనుమానం ఎవరికైనా కలుగుతుంది. ఐసీసీ ఈవెంట్లో భారత్ పాకిస్తాన్ను ఓడించడం ఒక్కటే కాదు, విరాట్ పరుగుల వేటలో సెంచరీ చేయడం కోహ్లీ ట్రేడ్ మార్క్ ఆత్మవిశ్వాసాన్ని మరోసారి మనందరికీ పరిచయం చేసింది. కొన్ని రోజులుగా కోహ్లీ గాండ్రింపులను మిస్ అయిన మనకు తాజా సెంచరీ ఒక్కసారిగా ఎలక్ట్రిఫైయింగ్ అనుభూతిని కలిగించింది. తాజాగా చేసిన 100 ఆ లోటును భర్తీ చేసింది. 2023 ప్రపంచ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాక టీమిండియా ఆధిపత్యం ఇక అయిపోయిందా అన్న అనుమానం చాలామందికి కలిగింది. ఇది బహిరంగ రహస్యమే.
27 ఏళ్లలో తొలిసారిగా శ్రీలంకలో గతేడాది సిరీస్ ఓటమి క్రికెట్ అభిమానుల్ని ఆందోళనలో పడేసింది. టీమిండియా ఏంటి ఇలా అయిపోయిందని కంగారు పడిపోవాల్సిన దుస్థితిని చూశాం. ఈ ఘటనలు అభిమానులను కలిచివేశాయి. 2015 బంగ్లాదేశ్ సిరీస్ 1-2 తేడాతో ఓడిపోయాక టీమిండియా ఇక వన్డేల్లో ఆడుతుందా, అంతా అయిపోయిందా అన్న అనుమానం అభిమానుల్లో ఎక్కువైంది. అప్పటి నుండి ఇంగ్లాండ్తో ఇటీవల ముగిసిన సిరీస్ వరకు స్వదేశంలో విదేశాల్లో కలిపి 40 సిరీస్లాడింది. వాటిలో 30 గెలిచింది. కానీ వన్డేల్లో టీమిండియా ఓడిపోవడాన్ని అభిమానులు ఎప్పటికీ జీర్ణించుకోలేరు. క్రికెటర్లను మన అభిమానులు సూర్యచంద్రులుగా, నక్షత్రాలుగా ఆశించటం అన్నది మనందరికీ తెలిసిన విషయమే, కాదనలేం. హార్డ్ కోర్ ఇండియన్ క్రికెట్ అభిమానిని సమర్థించగల 3 అంశాలు మనకు పాకిస్తాన్ మ్యాచ్లో కనిపించాయి. టీమిండియా కీలక సమయంలో పాకిస్తాన్ను ఓడించటం, మొన్నటి వరకు ఇష్టారాజ్యంగా కోహ్లీని దయాదాక్షిణ్యాలు లేకుండా ట్రోల్ చేసిన అంశాన్ని, ఐసీసీ మ్యాచ్లో విజయం, మూడు కూడా ఎంతో కీలకమైన అంశాలని చెప్పాలి. భారతీయ క్రికెట్కు సంబంధించి ఇంటర్నెట్ మార్మోగిపోగా పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ డీటెయిల్స్తో పాటు కోహ్లీ క్రికెట్ నేపథ్యం గురించి కోట్లాది మంది సెర్చ్ చేయడం చర్చనీయాంశమైంది. పబ్లిక్ మెమరీ చాలా చిన్నదని మన ఘనత వహించిన నాయకులు ప్రతి ఎన్నికల సమయంలో నోటికి అడ్డు అదుపు లేకుండా హామీలనిచ్చేస్తారు. రేపటి సంగతి పక్కన పెడతాం, ఇవాళ గెలిస్తే చాలన్నది వారి ఫిలాసఫీ. నువ్వు నవ్వితే ఈ ప్రపంచం నీతో కలిసి నవ్వుతుంది, ఒకవేళ నువ్వు ఏడిస్తే ఆ పని నువ్వు ఒంటరిగా చేయాల్సిందేనని ప్రముఖ కవి ఎల్లా వీలర్ విల్కాక్స్ రచన క్రీడాకారుల జీవితాలను ప్రతిబింబిస్తుంది. విరాట్ కోహ్లీ వన్డే కెరియర్ ముగింపు దశకు చేరుకున్నాడని చాన్నాళ్లుగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. నిజమే, ఇప్పటికే 36 ఏళ్ల వయసు. ఒక క్రీడాకారుడికి 36 చాలా భారమైన విషయం. ఆటను గతంలోలా ఆడటం చాలా కష్టం, ఎప్పుడూ విజయాలు అందించడం ఇంకా కష్టం. కానీ కోహ్లీకి ఛాంపియన్స్ ట్రోఫీ మానసిక బలాన్ని అందించింది, బౌన్స్ బ్యాక్ సామర్థ్యాన్ని అందించింది. వచ్చే రోజుల్లో క్రికెట్ను ఇంకొంచెం గట్టిగా ఆడేందుకు సహకరించిందని చెప్పాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఛాంపియన్స్ ట్రోఫీ కోహ్లీకి ఒక లిట్మస్ టెస్ట్. బెట్టింగ్ బంగారాజులు ఎన్నో విషయాలపై బెట్ చేస్తుంటారు. కానీ ఇండియా పాకిస్తాన్, అది కూడా ఛాంపియన్స్ ట్రోఫీ లాంటి మ్యాచ్లో బెట్ చేయడం కొంచెం కష్టమని చెప్పాలి. టోర్నమెంట్లో అత్యంత ఒత్తిడితో కూడుకున్న మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థిపై సెంచరీ చేయడం అంటే ఆ గుండెకు ఎంత దమ్ముందో అర్థం చేసుకోవచ్చు. మానసిక బలం విషయానికొస్తే ఇప్పటికీ కింగ్ కోహ్లీ అని చెప్పడానికి సంకోచించాల్సిన పని అస్సలే లేదు. ముఖ్యంగా ఇండియన్ క్రికెటర్లు ఫామ్లో లేనప్పుడు వచ్చే విమర్శలు వారి సడన్ నిర్ణయాలకు కారణమవుతాయి. కానీ వారు దేశానికి, ఆ దేశ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారనే వాస్తవాన్ని గుర్తుంచుకుంటే విరాట పర్వాలు లిఖించబడుతూనే ఉంటాయి. 140 కోట్ల మంది భారతీయులకు క్రికెట్ గురించిన ప్రస్తావన తెలియనప్పటికీ అన్యోపదేశంగా భారతీయులందరినీ క్రికెట్ కట్టిపడేసిందని మాత్రం చెప్పొచ్చు.
కొందరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో మనం ఊహించలేం. ఇంతలోనే అభిమానం, అంతలోనే ద్వేషం, ఇవన్నీ సగటు మనిషికి సహజం. కానీ అభిమానులు మాత్రం ఎప్పుడూ గెలవాలని కోరుకోవడం కూడా అంతే సహజం. అందుకే వారు ఆట బాగా ఆడినప్పుడు దేవుడిలా కొలుస్తారు, ఆట బాగా ఆడనప్పుడు దయ్యం అని తిట్టిపోస్తారు. అభిమానులు తమ అభిప్రాయాలను ఊసరవెల్లిలా మార్చేసుకుంటారు. విరాట్ కోహ్లీ లాంటి స్టార్ ఆటగాళ్లు పెద్ద స్కోర్లు చేయడానికి కష్టపడుతున్నప్పుడు పాకిస్తాన్ జట్టును ఛాంపియన్స్ ట్రోఫీలో ఓడించిన తర్వాత వచ్చిన పొగడ్తలు ఇక ఏ విషయంలో రావు అంటే అతిశయోక్తేం కాదు. ఎలైట్ అంతర్జాతీయ అథ్లెట్ జీవితంలో ఇది మరొక్క రోజు మాత్రమే. ఇలాంటివి కోహ్లీ జీవితంలో ఎన్నో ఉదంతాలుంటాయి. కోహ్లీకి దేశం ముఖ్యం, క్రికెట్ ముఖ్యం, అంతకు మించి తన వ్యక్తిత్వం ముఖ్యం. ఎవరేమనుకుంటే నాకేంటని కెప్టెన్సీని తృణప్రాయంగా వదులుకున్న మగ ధీరుడు కోహ్లీ. సుదీర్ఘ క్రికెట్ జీవితంలో ప్రతి వైఫల్యానికి మరో సాఫల్యం అందించిన ఘటికుడు కోహ్లీ. చాలామంది ఇతరులు చేయలేని పనిని గొప్పగా చేసి సక్సెస్ అయ్యాడు. తాజా విజయం తర్వాత గేమ్ చేంజర్ ఇక ఎవరంటే కోహ్లీ అని అభిమానులు తడుముకోకుండా చెప్పేస్తున్నారు.
We're gonna live like legends in the
cricket ఆటలో నిజమైన రాజు ఎవరంటే విరాట్ కోహ్లీ అని పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మహమ్మద్ హఫీజ్ కీర్తించిన తీరు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కోహ్లీ ఫామ్ కోల్పోయి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. కానీ పాకిస్తాన్ మ్యాచ్లో ఫామ్లోకి తిరిగి వచ్చే సమయం అద్భుతమని చెప్పాలి. ఐసీసీ ఈవెంట్లో పాకిస్తాన్పై సెంచరీ, భారత్కు అద్భుత విజయం సెమీస్లోకి ఎంట్రీ ఇవ్వడానికి సహాయపడింది. పేలవమైన ఫామ్లో ఉన్న సమయంలో ఎలా ఆ పరిస్థితిని అధిగమించాలని కోహ్లీ గత కొద్ది రోజులుగా తటపటాయిస్తున్నాడు. కోహ్లీ కెరియర్లో one day format best friend అని మర్చిపోవద్దు. పాత ఫామ్ కొనసాగించడానికి వన్డే క్రికెట్ ఒక సాధనమని కోహ్లీకి తెలుసు. సచిన్ టెండూల్కర్ 49 వన్డే సెంచరీల రికార్డును బద్దలు కొట్టి 50 మార్కును తాకిన మొదటి వ్యక్తిగా అవతరించడం చాలా కష్టమైన పని. అయితే ఛాంపియన్ ప్లేయర్లు అవార్డులతో విశ్రాంతి ఎన్నటికీ తీసుకోరు. ఆదివారం పాకిస్తాన్ మ్యాచ్లో కోహ్లీ ఒక విషయాన్ని అధిగమించడంలో అద్భుతమైన పురోగతి కనబర్చాడు. అదేంటంటే స్పిన్ను ఎదుర్కోవడం. ఆలస్యంగా wrist spin, left arm tweakers రెంటి ద్వారా గత కొద్ది రోజులుగా ఇబ్బంది పడుతూ వచ్చాడు. స్వదేశంలో జరిగిన మ్యాచ్లో ఆదిల్ రషీద్, శ్రీలంకలో జెఫ్రీ వాండర్సే, దునిత్ వెల్లలగే వంటి వారి బౌలింగ్ ఎదుర్కోవడంలో ఇబ్బందులు పడ్డాడు. కానీ దుబాయ్ ట్రాక్లు మన పిచ్ల కంటే మెరుగైన బ్యాటింగ్ పిచ్లు. గుండె దిటవు చేసుకుని మానసిక స్థైర్యంతో క్రీజ్లోకి అడుగుపెట్టిన కోహ్లీ మొదటి సగంలో ఎక్కువగా బ్యాక్ ఫుట్లో ఆటను ఆడారు. అబ్రార్ అహ్మద్ పాకిస్తాన్కు ఒకే ఒక్క స్పెషలిస్ట్ స్పిన్నర్. కానీ ఇప్పటికీ ప్రపంచ కప్లో 2023 ఎడిషన్లో 11 ఇన్నింగ్స్లో 765 అత్యధిక పరుగుల రికార్డును బద్దలు కొట్టిన వ్యక్తి. ఆ తర్వాత 6 ఇన్నింగ్స్లో 137 పరుగులు మాత్రమే చేయడం కెరియర్ ఎటువైపుకు వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. 5 సార్లు స్పిన్కు అవుట్ కావడాన్ని చూసిన వారికి పాకిస్తాన్పై 100 పరుగులు చేయడం చాలా పెద్ద సందేశాన్ని అందించింది. భారతదేశం ఇప్పుడు మరో ఐసీసీ ట్రోఫీ దక్కించుకోవడానికి కేవలం 2 విజయాలు దూరంలో ఉంది. ప్రత్యర్థి జట్లు ఎక్కువగా భయపడే బ్యాట్స్మెన్ క్లిష్ట పరిస్థితుల్లో ఫామ్లోకి రావడం ప్రత్యర్థులను ఆందోళనకు గురిచేసే అంశం. పాకిస్తాన్పై సెంచరీ తర్వాత కోహ్లీ డ్రెస్సింగ్ రూమ్కి ఓ సిగ్నల్ ఇచ్చాడు. అదేంటంటే, నేనిక్కడున్నాను, మీరు కంగారు పడొద్దు. అందుకే కోహ్లీ ఇంటి పేరు ఆత్మవిశ్వాసమని సగర్వంగా చెప్పాలి. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి, చూస్తే కోహ్లీ క్రికెట్ చూడాలి. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానుల నినాదం. చివరగా ఓ మాట, ప్రపంచ క్రీడాభిమానుల్ని భారతదేశం వైపు చూసేలా కోహ్లీ ఆట తీరుంటే ప్రపంచానికి సనాతన ధర్మం విలువ తెలిసేలా చేసింది మహాకుంభ్. 45 రోజుల వేడుక ప్రపంచంలోని అతిపెద్ద సంగమంగా నిలిచింది. శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రయాగ్రాజ్లోని కోట్లాది పుణ్యస్నానాలు ముగుస్తాయి. రికార్డు స్థాయిలో 63.36 కోట్ల మంది ప్రజలు ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేయడం సనాతన ధర్మ విజయం. ప్రేక్షకులకు శివరాత్రి శుభాకాంక్షలు.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం.